ఉత్తరప్రదేశ్లో KGMU అంటే కింగ్ జార్జ్ మేరీ యూనివర్సిటీ అంట. ఈ యూనివర్సిటీ పక్కనే మజార్లు ఏర్పడ్డాయి. మజార్లు అంటే ఒక దర్గా లాంటివి, ముస్లిం సమాధులు అన్నమాట. ఈ మజార్లు 600 సంవత్సరాల నాటివని వాళ్ళు వాదిస్తున్నారు. అయితే వీళ్ళు ఏం చెప్తున్నారంటే యూనివర్సిటీ వాళ్ళు ఇవి 40 సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయి, ఇదంతా కూడా అక్రమంగా ఉందని వాళ్ళు అనేసరికి మొత్తం యోగి ఆదిత్యనాథ్ గవర్నమెంట్ వెంటనే లెక్కలు తీస్తే ఇవి 40 సంవత్సరాల క్రితం ఏర్పడినట్లుగా తెలిసింది. పైగా ఆక్రమించారు. అక్కడ ఆక్రమించి సమాధులు కట్టేసి హిందువులు కూడా రప్పించేశారు. హిందువులు కూడా వచ్చేసి డబ్బులు ఇస్తున్నారు. ఇక్కడ మన వాళ్ళకి ఎలాగో సిగ్గు ఉండదు కదా. నేను ఇక్కడ ముస్లింలు తిట్టను, మన వాళ్ళకి సిగ్గు లేదు. ఎక్కడున్నా సరే హిందూ హిందువే, వాడికి అది ఏం దరిద్రమో ఏంటో. అరే ఉగ్రవాదానికి వాళ్ళు ఇచ్చేసినా సరే ఆ ఫండింగ్ ఇస్తారు అంటారు తప్ప సరే ఇక్కడ ఇది అది అని ఏం తెలుసుకోరు. ఉత్తరప్రదేశ్ లాంటి ప్రాంతంలో కూడా ఇంకా ఇలాంటి వెధవలే ఉంటే మరి మనం ఏం చేస్తాం? సరే అది పక్కన పెడదాం. అయితే ఇప్పుడు వీటికి నోటీసులు ఇచ్చింది ఆ యూనివర్సిటీ, మీరు కనుక మజార్ను తొలగించకపోతే మేము తొలగిస్తాం, మేము తొలగిస్తే దానికి అయ్యే ఖర్చు మీరే డబుల్ భరించాల్సి వస్తుంది. మీరు ఒకవేళ తొలగించాల్సి వస్తే వెంటనే తొలగించండి, 15 రోజులు మాత్రమే మీకు పీరియడ్ ఇచ్చాం, ఈ 15 రోజుల లోపు తొలగించకపోతే మేము తొలగిస్తామని చెప్పాయి. దాంతోపాటు మరో 5 మజార్లకు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. దీని గురించి యోగి ఆదిత్యనాథ్ దగ్గరికి వెళ్తే, అంటే ఆయన టీం దగ్గరికి వెళ్తే ఆ యోగి ఆదిత్యనాథ్ గారు అక్కడ మజారే కాదు అక్రమంగా దేవాలయం ఉన్న తీసేయండి అన్నారు ఆయన. అంటే అర్థం ఏంటి? నాకు దేవాలయం అంటేనే ఇష్టం, అలాంటిది మీరు ఇంకా అక్కడ మజార్ ఉందంటే ఇంకా అక్రమంగా ఎందుకు ఉంచుతున్నారు, మీరు తీసి పారేయండి, మేము చూసుకుంటాం మిగతాది. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ ముస్లింలకి వ్యతిరేకమని ఇప్పుడు అక్కడ ఒక పెద్ద ఇది జరుగుతుంది. వాస్తవం ఏంటి? గోరఖ్పూర్ మఠంలో ఉన్నటువంటి ముస్లింల గురించి ఏ విధవ మాట్లాడదు. ఈరోజు ఆయన చుట్టూ ఉన్నది ముస్లిమ్స్, ఆ గోరఖ్పూర్ మఠంలో ఉన్నది ముస్లిమ్స్. ఇప్పటికీ చెప్తున్నాను, చాలామంది ముస్లిం ఫ్యామిలీలు ఈరోజు యోగి ఆదిత్యనాథ దీంతోటే బ్రతుకుతున్నాయి. ఆయన దయ కూడా చూపించడు, జాలి చూపించడు, అస్సలు జాలి చూపించడు. వాళ్ళు ఈ దేశ పౌరులు, ఉన్నతంగా బ్రతకాలి, గౌరవంగా బ్రతకాలి. మనం దయ జాలి చూపించి బ్రతకడం ఏంటి? కాబట్టి వాళ్ళు భారతీయులుగా చూసుకుంటాడు, వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తాడు. మీరు గోరఖ్పూర్ మఠంలో ఉన్నటువంటి ముస్లిమ్స్, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ముస్లిమ్స్ని అడగాలి యోగి ఆదిత్యనాథ్ గురించి. అలాగే ఆయన దగ్గరగా పనిచేసినటువంటి ముస్లింలను అడగాలి ఆయన ఎలాంటి వాడు. ఈరోజు ఎన్ని చేసినా ఏం చెప్పినా ఆయన ఏం చేయాలనుకుంటే అది చేస్తాడు. కానీ హిందుత్వానికి వ్యతిరేకంగా ఉన్న, ఈ దేశాన్ని నాశనం చేద్దామన్నా, ఉగ్రవాదం చేద్దామన్నా, దేశద్రోహులుగా ఉన్న ఆయన భరించలేడు. ఏం అబ్దుల్ కలాం గారిని మేము ఈరోజు కాలు మొక్కుతాం. అబ్దుల్ కలాం గారి కంటే గొప్పవారు ఉన్నారా? ఈరోజు ఎన్ని పథకాలకి ఆయన పేర్లు పెడుతుంది బీజేపీ గవర్నమెంట్. ఎందుకు? ఆ గొప్పవాడి గురించి మనకు తెలుసు కాబట్టి. అలాగ ఉండండి, మీ అందరి కాళ్ళు కడిగి మేము నీళ్లు చల్లుకుంటాం. అబ్దుల్ కలాం కేవలం భారతదేశానికే కాదు, ఈ ప్రపంచానికి గర్వకారణం. అలాంటి వ్యక్తి మన దేశంలో పుట్టాడు. ఒక సోయిబుల్లా ఖాన్ లాగా ఉండండి, మీ దగ్గరికి వచ్చి బాంచాని అంటాం. ఈ దేశం కోసం పోరాడినటువంటి ముస్లిమ్స్ వాళ్ళు, ఈ దేశం కోసం పోరాడడం అంటే మామూలుగా కాదు, మత ఛాందసవాదమే లేదు వాళ్ళకి.
మీరేంట్రా అంటే దేశాన్ని ఎప్పుడు నాశనం చేద్దామా, మీరేంట్రా అంటే ఉగ్రవాదం చేసినోడికి సపోర్ట్ చేయడం, మీరేంట్రా అంటే పాకిస్తాన్ ఓడిపోతే భరించలేకపోవడం, మీరేంట్రా అంటే బంగ్లాదేశ్ ఓడిపోతే భరించలేకపోవడం, బంగ్లాదేశ్ టీంకి ఇప్పుడు T20 world కప్లో స్థానం లేదని ఏడుస్తున్నారు మీరు ఈ దేశంలో ఉండి. మరి మీకు మాకు ఎలా ఒక ఇదవుద్ది? నిజంగా మీకు దేశం అంటే ప్రేమ ఉంటే మేము ఎందుకు ఇవి ఇంత ఇది చేయాలి?